Audio Jungle.
అందుకని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ గవర్నమెంట్ స్కూల్స్కి సంబంధించి ఆడించే గేమ్స్లో రైఫిల్ షూటింగ్ మాత్రం ముందు వచ్చేస్తారు. సార్ మేము పలానా రోజు కొంచెం రైఫిల్ షూటింగ్ మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి లాస్ట్ ఇయర్ వచ్చారు, అంత ముందు సంవత్సరం కూడా వచ్చారు. అలాగా మన ప్రైవేట్ స్కూల్లో మనం చేయించినంతగా గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళు చేయించలేరు. ఎందుకంటే నిజంగా గవర్నమెంట్ స్కూల్స్లో అన్నీ బాగా చెప్పి స్పోర్ట్స్ బాగుండి అన్నీ చేస్తే ప్రైవేట్ స్కూల్లోకే రారు స్టూడెంట్స్. కానీ ఈవేళ ప్రైవేట్ స్కూల్స్కే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారంటే ప్రైవేట్ స్కూల్లో అన్నీ చేయగల కెపాసిటీ ఉంటాయి. ఒక లక్ష రూపాయలు, ఎనభై వేలు, డబ్ లక్ష ఇరవై వేలు జీతం తెచ్చుకునే ఒక టీచరు, గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే టీచరు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి మన స్కూల్లో చదివిస్తున్నారు. అంటే మన స్కూల్స్ యొక్క గ్రేట్నెస్.
ఎలా మెలగాలి అనే విషయం మీద చర్చించినప్పుడు ఒక కమిటీని సెలెక్ట్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు మీరు దానికి ఆమోదం తెలియపరచగా ఎలక్షన్ బాడీని ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాను. తూర్పుగోదావరి జిల్లా
గారు కూడా మాకు చెప్పారని, అది మనందరం యొక్క ఆధ్వర్యంలో బాగా చేయాలని విశ్వేశ్వరరెడ్డి గారిని కోరుకుంటున్నాను. రిమైనింగ్ అందరం కలిసి మనం ఒక కమిటీ వేసుకొని ఆ ప్రోగ్రామ్ చేద్దాం.
డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రీసెంట్గా ఎన్నికైనటువంటి టీకే విశ్వేశ్వరరెడ్డి గారిని స్టేట్ జనరల్ సెక్రటరీ అయినటువంటి తులసి విశ్వప్రసాద్ గారిని చిరు సత్కారం చేయాల్సిందిగా కోరుతున్నాను. రావు గారు, శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు
నేనే ఉంటానండి, మళ్ళీ మరి సపోర్టే కదా, నేనే నేను ఏదో సపోర్టే కదండి.
చప్పట్లు కొట్టాలి. APPUSMA తరఫున కూడా మన వాణి వినిపించడానికి ఏదో ఒక రూపంలో అసెంబ్లీలో ఉండాలన్న ఉద్దేశంతో
వేదిక మీద ఉన్న మరియు కార్యక్రమానికి వివిధ కరస్పాండెంట్ మిత్రులందరూ కూడా, ముఖ్యంగా మనందరం కూడా APPUSMA కుటుంబ సభ్యులు. మనం చాలా చోట్ల ఏమనుకుంటున్నారంటే APPUSMA స్కూల్స్ అదైతే
ఒక్క నిమిషం రావు గారు.
రవికుమార్ గారు, గౌతమి రవికుమార్ గారు, please come to the dais. Lorry నుంచి క్షుణ్ణంగా చదివి దాని గురించి మాకు ఎప్పుడు వివరిస్తూ ఉంటారు. ఇలా చేద్దాం మేడం అలాగని మా అందరికీ ఒక మంచి అండదండగా ఉంటారు. కూడా మాకు అదే విధంగా ప్రతి కార్యక్రమంలోనూ ముందుంటారు. ఈ రోజు మన మధ్యలో ఉన్నందుకు
రాజమండ్రి ఆఫీస్లో ఒక పెద్ద వెన్నుముక
ఆ రాజమండ్రి అపుస్మాకి
పెద్ద వెన్నుముక
చిన్న.
బ్యాక్ బోన్
కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ట్వెల్వ్ వన్ సి ఆర్టీఈ ఎదిరించడం రూల్ రూల్ ప్రకారం వెళ్ళారు. ఆ రూల్ ప్రకారం ముప్పై నాలుగు వస్తే ఐదుగురు మాత్రమే ఆయన ఇచ్చారు. మరి మనందరం కూడా పది వస్తే పది, పదిహేను వస్తే పది అని అని తీసుకున్నాం. కానీ మనం ఆయన దగ్గర కొన్ని జీవోలు ఆ పద్ధతి అంతా ఫాలో అయ్యామంటే మనం కూడా నెక్స్ట్ ఇయర్ జాయిన్ చేస్తే తీసుకో ఎవరిని కూడా. Thank you.
ఆ జీవోని ఆఫ్ చేయడం జరిగిందండి. అలాగే మనం ఈ వరద బాధితులు ఏ జిల్లాలో వచ్చినా సరే దానికి ఒక పాతిక లక్షల రూపాయలు మన అప్పుడు ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, ఆయనకు ఇవ్వడం జరిగింది. తర్వాత కేరళలో కోటి యాభై లక్షల రూపాయలు కేరళ తుఫాన్కి మనం కలెక్ట్ చేయడం జరిగి వాళ్ళకి పుస్తకాలు, సైకిళ్ళు, కంప్యూటర్స్ అన్నీ మనం ఇవ్వడం జరిగింది.
కృష్ణ గారిని సాదరంగా APPUSMA ఈస్ట్ గోదావరి తరపున వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. బత్తుల బలరామకృష్ణ గారి గురించి ఈయన ఒక సాధారణ వ్యక్తిగా స్టార్ట్ అయిన ఆయన జీవితం ఈరోజు
ఓకే. కళ్యాణ్ గారు ఒకసారి, కళ్యాణ్ గారు.
Andhra Pradesh private unaided management schools association APPUSMA
Reddy గారు రండి, విశ్వేశ్వరరెడ్డి గారు రండి, రండి, ఆయన పక్క రండి, రండి సార్, రండి సార్.
అన్ని కూడా పిలవడం జరుగుతుంది. జిల్లా ఈసీ.
నంబర్ శ్రీనివాసరావు గారు వచ్చి
భాస్కరరామయ్య గారు భాస్కరరామయ్య గారు.
ఆనరబుల్ ప్రెసిడెంట్ దయచేసి పిలిచిన వాళ్ళందరూ వేదిక మీదకి వచ్చి.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. APPUSMA APPUSMA east Godavari committee అందరికీ కూడా, మెంబర్లందరికీ నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ఎన్నో ఇబ్బందులు పడుతూ కరోనాలో సరైన పిల్లల ఫీజులు చెల్లించకపోయినా పేరెంట్స్ చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉండేవారు కరోనా సమయంలో. అలాంటప్పుడు కూడా కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఫీజులు చెల్లించినప్పుడు కూడా తల్లిదండ్రులకు ఎప్పుడు సహకరిస్తూ కూడా పిల్లలకి మంచి విద్యా బోధనలు ఇస్తూ ఎప్పటికప్పుడు ఒక కొత్త టెక్నాలజీతో ముందుకు తీసుకెళ్తూ పిల్లలకి మంచి భవిష్యత్తు తీర్చిదిద్దుతున్నటువంటి ఈ APPUSMA ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ మెంబర్లందరికీ, ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా గ్రామాల్లో కరెంటు బిల్లు కట్టడానికి డబ్బులు లేకపోయినా చాలా కష్టపడి ఇబ్బందులు పడుతూ కూడా స్కూల్స్ రన్ చేస్తూ పిల్లలకి మంచి విద్యా బోధన చేస్తున్నారు. చాలా మంది పేరెంట్స్ ఊర్లో డబ్బులు కట్టలేరు సకాలంలో. మాకు చూస్తే దివ్య పబ్లిక్ స్కూల్లో తక్కువగా ఫీజులకి ఎక్కువ మంచి మంచి ఆయన విద్యా బోధనలు ఇస్తున్నారు ఎప్పటి నుంచో. మా యొక్క అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెల పిల్లలు కూడా వాళ్ళ దగ్గరే చదివారు. చాలా స్కూల్లో ఉన్నారు. మా ఊర్లో దొరబాబు గారు ఉన్నారు. ఆయనకి అసలు ఫీజు ఎవరు ఇవ్వే ఎవరు ఆయనకి. ఆయన ఫీజు ఇవ్వకపోయినా కానీ బాబా ఫీజు ఇవ్వలేమనంటే పని పంపించిన స్కూల్కి ఎందుకు నేను చదివిస్తానంటాడు. ఆయనకి ఎప్పుడు కూడా ఆర్థికంగా ఇబ్బంది వస్తే పొలం ఏదో ఒకటి అమ్మేసుకుని స్కూల్ పెట్టుబడి పెడతారు, కానీ ఏ రోజు మాత్రం పిల్లల్ని ఇబ్బంది పెట్టరు. చాలా కష్టపడి చేస్తున్నారు మీ స్కూల్స్కి. అదేవిధంగా ఎప్పుడు మీ స్కూల్స్ విషయంలో, మీ యాజమాన్యాల విషయంలో కానీ ఎక్కడైనా ఏదైనా ప్రభుత్వం తరఫున ఈ రాజానగరం నియోజకవర్గంలో మీకు ఏ సపోర్ట్ కావాల్సిన ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను అందుబాటులో ఉంటాను. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఫీజు తీసుకుంటున్నారనేదే కాకుండా మీరు అక్కడ స్టాఫ్ను మెయింటైన్ చేసేదానికి కానీ మెయింటెనెన్స్ కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారనే విషయం కూడా తెలుసు. ఎందుకంటే బాగా పెద్ద స్కూళ్ళు ఒక బ్రాండ్ ఏర్పడిన తర్వాత వాళ్ళ ఫీజులు ఎంత చెప్తే అంత కట్టేసి వెళ్ళిపోతారు. కానీ పల్లెటూరులో మెయింటైన్ చేస్తున్న కాన్వెంట్లో మాత్రం ఎవరో సరైన ఫీజులు చెల్లించకుండా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి వాళ్ళ పరిస్థితి కూడా చాలా కష్టంగా ఉంటుంది.